భారత్ని విడిచి వెళ్లాలనుకుంటున్న ధనవంతులు. దేశంలోని అత్యంత ధనవంతుల 22% మంది భారత్ నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారని, విదేశాల్లో మెరుగైన జీవన పరిస్థితులు, వ్యాపార అవకాశాలు అనుకూలంగా ఉన్నాయని అవి వారిని ఆకర్షిస్తున్నాయని లెక్కలు చెప్తున్నారు. 150 మంది అల్ట్రా హై నెట్వర్త్ ఇండివిజువల్స్ అంటే అల్ట్రా హెచ్ఎన్ఐఎల్ అభిప్రాయాలను Kotak private limited wealth manager EY India సర్వేలు చేశారన్నమాట. America, Britain, Australia, Canada, UA దేశాలు స్థిరపడేందుకు ఎక్కువ మంది అల్ట్రా భారతీయులు అంటే భారత్లో ఎక్కువ డబ్బు గలలు ఆసక్తి చూపిస్తున్నారని, ఆయా దేశాల్లో ఆఫర్ చేస్తున్న గోల్డెన్ వీసా పథకం అనుకూలంగా ఉన్నట్లు చెప్తున్నారన్నమాట. ఏటా 25 లక్షల మంది విదేశాలకు వలసపోతున్న గణాంకాలను ప్రస్తావించిందన్నమాట. సర్వేలో పాల్గొన్న ప్రతి ఐదుగురులో అల్ట్రా హెచ్లు ఒకరు విదేశాలు వెళ్ళిపోయే ప్రణాళికలు ఉన్నట్లు తేలిందన్నమాట. వీలైతే అక్కడ శాశ్వతంగా ఉండిపోవాలని కూడా, అదే సమయంలో భారతీయ పౌరసత్వం కొనసాగించుకునే ఆలోచనలు కూడా ఉన్నాయన్నమాట. మెరుగైన జీవన ప్రమాణాలు, ఆరోగ్య సంరక్షణ పరిష్కారాలు, విద్య, జీవనశైలి ఇలా అన్నింటిలో మెరుగైన ప్రమాణాలను వారు కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా ప్రతి ముగ్గురులో ఒకరు విదేశాల వ్యాపార నిర్వహణలో ఉండే సౌలభ్యం తమ ఆకర్షిస్తున్నట్టు చెప్పారు. ముఖ్యంగా ఆరోగ్య శ్రేయస్సుకు వీరు ప్రాధాన్యత గమనం అనమాట. పిల్లల విద్య కూడా ఒక కారణం. విదేశాలు వలసపోతున్న నిర్ణయాన్ని భవిష్యత్ పెట్టుబడిగా ఈ సర్వే నివేదిక అభివర్ణించిందన్నమాట. వారి పిల్లలకు అత్యుత్తమైన ఉన్నత విద్య సదుపాయం సైతం వారిని ఆ దిశగా నడిపించవచ్చని పేర్కొంది. విదేశాలు వలసపోతున్న నిర్ణయం పెట్టుబడులు తరలిపోవడంగా చూడరాదు. ఈ తరహా కార్యకలాపాల పరిమితి విధించడం ద్వారా పౌరసత్వం లేదా హోదా మారినప్పటికీ వారి పెట్టుబడులు తరలిపోకుండా చూడొచ్చు. భారత్ నివసించే పౌరుడు ఏడాదికి ఇంటికి తీసుకున్న సగటును $250,000. అదేవిధంగా నాన్ రెసిడెంట్ సైతం ఏటా $1 మిలియన్ తీసుకెళ్తున్నట్టు అనుమతించడం వల్ల పెట్టుబడులు తరలిపోవు. కోటక్ మహీంద్రా ప్రెసిడెంట్ వ్యాపారవేత్త కంటే వృత్తి నిపుణులు ఎక్కువగా విదేశాలు వలసపోయే ఉద్దేశంతో ఉన్నారు. అది కూడా అల్ట్రా హెచ్ అంటే 36 నుంచి 40 వారే ఉన్నారన్నమాట. 60 ఏళ్ళు పైన వలస వారు వలసేందుకు ఆసక్తి చూపిస్తారన్నమాట. అంటే 2023 నాటికి మన దేశంలోనే 2,83,000 మంది అల్ట్రా హెచ్ అనమాట. ఒక్కొక్క నెట్వర్త్ 25 కోట్ల పైబడిన వారు 2,85,000 మంది ఉన్నారన్నమాట. అలాగే వీరి జనాభా కూడా వీరందరి ఉమ్మడి సంపద విలువ ప్రస్తుతం 2028 నాటికి ఈ అల్ట్రా రిచ్ల సంఖ్య 4.3 లక్షలు పెరుగుతుందని, వీరి నిర్వహణ సంపద 359 లక్షల కోట్లకు విస్తరిస్తుందని లెక్కలు చెప్తున్నారు అనమాట. ఈ విధంగా అల్ట్రా హెచ్లు ఈ దేశం విడిచి వెళ్ళిపోతే దేశానికి నష్టం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.